కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని కాంగ్రెస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ జోక్యం మైనారిటీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరి ఈ చట్టం మైనారిటీల హక్కులను కాలరాస్తుందని కాంగ్రెస్ నేత చుక్కా చంద్రపాల్ విమర్శించారు. తమ పట్ల చింతిస్తున్నట్లు కూడా కొన్ని పార్టీలు నటిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రపాల్ గారికి, మా party president town Sattenapalli town president అయినటువంటి నాని నాని రాజ్పాల్ గారికి, ముఖ్యమైనటువంటి మా సభ్యులందరికీ, పార్టీ కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఈ వక్ఫ్ బోర్డులో చట్టం చేయబడింది. ముస్లిమ్స్కి ఇది ఒక శరాఘాతం. ఇది ముస్లిం మైనార్టీస్ యొక్క హక్కుల్ని హరించడమే ఈ చట్టం యొక్క ఉద్దేశము బీజేపీ గవర్నమెంట్ చేసింది. ఈ రోజు దాకా ఉన్నటువంటి చట్టం ఆ దాంట్లో అన్ని రూపొందించబడింది. మేము ఇది ఆ చట్టం వల్ల ఎవరికి నష్టం లేదు, మైనార్టీస్కే కాదు వేరే మతస్థులకు కూడా ఎటువంటి అన్యాయమైనటువంటి ఏమి లేవు. హక్కులు అందరికీ సమానంగానే ఉంటాయి. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం అయితే వాళ్ళకి హిందువులకి ఏ విధమైనటువంటి హక్కుల్ని ఏర్పాటు చేశారో మా వక్ఫ్ బోర్డులు కూడా మాకు అలాగనే చేశారు. కానీ వీళ్ళు మా యొక్క హక్కుల్ని హరించడం కోసం, మైనార్టీస్ యొక్క గొంతు నొక్కడం కోసం.
ఈరోజు సత్తెనపల్లి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మొన్న ఎప్పుడైతే ముస్లిం సోదరులకి సంబంధించినటువంటి వక్ఫ్ బిల్లుని అమెండ్మెంట్ సవరణ బిల్లు పెట్టారో పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. రాహుల్ గాంధీ గారు ఇమ్మీడియట్ గా దాన్ని ఖండించారు. అదే విధంగా మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మా వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా ఖండించారు. ఇది చాలా ఘోరమైనటువంటి బిల్లు. ఈ బిల్లు పెట్టి మతంలో వాళ్ళు వేళ్లు పెడుతున్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ వీళ్ళంతా టైఅప్ అయి వీళ్ళంతా కలిసి ఎక్కడ వీళ్ళని ముస్లిమ్స్ ని బదనాం చేద్దామని వాళ్ళ ఆస్తుల మీద అయితేనేమి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద అయితేనేమి, వాళ్ళ మీద వీళ్ళ ప్రతాపం చూపించాలని, వాళ్ళ అండర్లో వీళ్ళు ఉండాలని, మసీదులు అయితేనేమి వాళ్ళ ఆస్తులు అయితే మొత్తం గవర్నమెంట్ వాళ్ళ ఆక్యుపై చేసేసుకొని దాని ద్వారా వీళ్ళు అజమాయిషీ చేయాలని చూస్తున్నారు. ఇది చాలా ఘోరమైనటువంటి విషయము. సున్నితంగా ఉండేటువంటి మతాల్లో ఎందుకు వేలు పెట్టాలి? మీరు చాలా వాళ్ళకి మంచి చేయాలంటే పరిశ్రమలు పెట్టండి, యూనివర్సిటీలు పెట్టండి, ఉద్యోగాలు చూపించండి, లేదా కావాల్సినటువంటి యూనివర్సిటీలు పెట్టండి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి. అంతేగాని ఇలాంటి బిల్లులు పెట్టి అన్యాయంగా అక్రమంగా వాళ్ళ ఆస్తులని దోచుకొని అందులో ఏం చేస్తారు?